Hi hello viewers, welcome to Aakasham news. ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ అండి. నిన్న నిన్నే కాదు అసలు నిన్న పొద్దున్న నుంచి భయంకరంగా ట్రోలింగ్ అవుతుంది. ఏంటి, జీవితంలోకి ప్రత్యేక వ్యక్తి ప్రభాస్ పోస్ట్. డార్లింగ్ ప్రభాస్ ఉన్నాడు కదా, ఆయన ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ పెట్టాడు ఆన్లైన్లో. ఏమని? Darlings, finally someone very special is about to enter our life, wait చేయండి. ఈ యొక్క ట్వీట్ చేయడంతో మొత్తం పాన్ ఇండియా మొత్తం వార్తలు కానీ కథనాలు కానీ వీడియోలు కానీ చాలా అంటే చాలా వచ్చాయి. అసలు ఆయన ఎందుకు అన్నారు, ఏమన్నారు, ఏమిటి, ఏం జరిగింది, స్కిప్ చేయకుండా వీడియో చూడండి, మనం కూడా చూద్దాం. జీవితంలోకి ప్రత్యేక వ్యక్తి ప్రభాస్ పోస్ట్ పెళ్లి గురించేనా, ఇది పెళ్లి గురించేనా లేదా సినిమా ప్రమోషన్లో ఏమైనా భాగమా అన్న ఒక చర్చ అయితే జరుగుతుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ మరోసారి దేశవ్యాప్తంగా ట్రెండింగ్ లోకి వచ్చారు. అయితే ఈసారి సినిమాకి సంబంధించిన విషయంలో కాకుండా తాజాగా తాను చేసిన ఇన్స్టా స్టోరీ పోస్ట్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఈయన ఒక ఇన్స్టా మీడియాలో ఒక పోస్ట్ షేర్ చేశారండి. సో ఈ యొక్క పోస్ట్ మొత్తం షేర్ చేస్తుంది. ఏంటి, darlings, finally someone very finally someone very special is about to enter our life, wait చేయండి అని పెట్టాను నేను. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ మరోసారి దేశవ్యాప్తంగా ట్రెండింగ్ లోకి వచ్చారు. అయితే ఈసారి సినిమాకి సంబంధించిన విషయంలో కాకుండా తాజాగా తాను చేసిన ఇన్స్టా స్టోరీ పోస్ట్ మీడియాకు షేక్ చేస్తుంది. ఆయన ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేశారు. ఆ ఒక్క పోస్ట్ మొత్తం పాన్ ఇండియా అంతా షేక్ చేస్తుంది. ఇప్పుడు పోస్ట్ చూస్తున్న వారంతా ప్రభాస్ పెళ్లి గురించి అనే చర్చించుకుంటున్నారు. ఈ విషయం హాట్ టాపిక్ గా మారింది. పోస్ట్ లో మొత్తానికి ఒక ప్రత్యేక వ్యక్తి మన జీవితంలోకి రాబోతున్నారు, వెయిట్ చేయండి అంటూ రాసుకొచ్చాను నేను. ఇదిగోండి ఇదే, darlings, finally someone very special is about to enter our life, wait చేయండి అని పెట్టారు. అయితే ప్రభాస్ పెళ్లికి సంబంధించిన పోస్ట్ అంటూ ఉదయం నుంచి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది ఖచ్చితంగా పెళ్లికి సంబంధించిన న్యూసే అంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటారు. అయితే మరికొందరు ఇది కల్కి two eight nine eight eighty సినిమాకి సంబంధించిన అప్డేట్ అయింది అంటారు. ఇది యాక్చువల్గా కల్కి మూవీకి సంబంధించిన అప్డేట్ అయింది కొందరు అంటున్నారు, లేదా ఆయన నిజంగా ఆయన పోస్ట్ చేశారు మరికొందరు అంటున్నారు. అలాంటిది అది ఎలాంటి వార్త అయినా మళ్ళీ ప్రభాస్ వచ్చి చెప్తేంత వరకు కానీ క్లారిటీ రాదు. యాక్చువల్గా ఆయన ఎందుకు పోస్ట్ చేశారు ఇదే విషయం ఆయన వచ్చే చెప్తే గానీ దానికి క్లారిటీ రాదంటారు. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే అని తప్పదని తెలిపారు. కానీ నిన్న ఈయన ఒక పోస్ట్ షేర్ చేయడం భయంకరంగా వైరల్ అయితే జరిగిందండి. నెక్స్ట్ ఇంకోటి కూడా చూడండి. తను సినిమా ప్రచారం కార్యక్రమం పైన సైతం ఆచితూచి స్పందిస్తారు ప్రభాస్. యాక్చువల్గా ఆయన అంత త్వరగా పోస్ట్ చేయరు, బట్ సినిమాకి సంబంధించి ఏంటంటే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని ఆయన పోస్ట్ చేస్తుంటారు. అలాంటిది శుక్రవారం ఆయన సోషల్ మీడియాలో పెట్టిన పోస్ట్ ఒక్కసారిగా నేటిజన్ లో చర్చనీయాంశమైంది. డార్లింగ్, సెట్టకేలకే మన జీవితంలో ఒక ప్రత్యేక వ్యక్తి రాబోతున్నాడు, వెయిట్ చూడండి అని ఆయన పోస్ట్ చేశారు ఈయన ప్రభాస్ గారు. తన సినిమా ప్రచార కార్యక్రమం పైన సైతం ఆచితూచి స్పందిస్తారు ప్రభాస్. అలాంటిది శుక్రవారం ఆయన మీడియాలో పోస్ట్ ఒక్కసారి నెటిజన్లో చర్చనీయాంశమైంది అయింది. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ గా ఉన్న ప్రభాస్ ఇంటివాడు కాబోతున్నాడు. మొత్తానికి ఈయన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ గా ఉన్న ఈ వ్యక్తి ఇంటివాడు కాబోతున్నాడు అంట ప్రభాస్. తన కాబోయే జోడిని పరిచయం చేయబోతున్నారు, కొందరు నెటిజన్లు స్పందిస్తున్నారు.
అయితే త్వరలో కల్కి two eight nine eight A D చిత్రం విడుదల ఉండడంతో ఆ సినిమా అప్డేట్ గురించి ప్రభాస్ ఇలా స్పందించారంటే మరికొందరు భావిస్తున్నారు. యాక్చువల్గా ఈ కల్కి మూవీకి సంబంధించిన దాని గురించి అయి ఉంటున్నారు. సో ఆ విధంగా ఆయన స్పందించారని చెప్తున్నారు. ఇది యాక్చువల్గా ఆయన ఆయన వచ్చి చెప్తారంత వరకు ఇది క్లారిటీ రాదు. కల్కి చిత్రంలో కమల్ హాసన్, దీపికా పదుకొనేకి సంబంధించిన ప్రచార చిత్రాలను విడుదల చేయబోతున్నారని, దానికోసమే ప్రభాస్ ఈ పోస్ట్ పెట్టారని సినీ వర్గాలు చెప్తున్నాయి. ఓహో, సినీ వర్గాలు చెప్తున్నాయి ఏంటంటే ఈ సినిమాలో కమల్ హాసన్, దీపికా పదుకో పదుకొనే కూడా ఉన్నారంట. అశ్విని అశ్విన్ దర్శకత్వంలో శ్రీ అశ్విని దత్ నిర్మిస్తున్న చిత్రం జూన్ ఇరవై రెండున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. మొత్తానికి ఏంటంటే ప్రభాస్ గారు ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ని మొత్తం షేక్ చేసింది. అసలు ఎవరు ఆయన చేసుకుంటారు, బట్ ఏమని చేసుకుంటారు అనేది చాలా మంది ఇంకా క్లియర్గా క్లారిటీగా చెప్పలేదు. మొత్తానికి ఈయన ఏదైతే ట్వీట్ చేశారో మొత్తం పాన్ ఇండియా ఒక్కసారి షేక్ అయిపోయింది. ఏంటి ఏమైంది అని. ఇప్పుడు దీని గురించి ఈయన వచ్చి చెప్తే గానీ క్లారిటీ అయితే రాదు. చూద్దాం. నేను అనుకునేది సినిమా ప్రమోషన్లో భాగంగా అనుకుంటున్నాను. Let's watch and see ఈయన ఏం చెప్తాడు. కానీ ప్రభాస్ గారు పెళ్లి చేసుకుంటే మీరు కూడా ఒక ఇంటి వారు అవ్వండి. ఎందుకంటే పాపం మీరు మా కోసం ఎంతో శ్రమించి సినిమాలు చేస్తూ ప్రేక్షకుల మదిని ప్రేక్షకుల మదిలో ఒక విలువైన ఉన్నతమైన స్థానం సంపాదించుకున్నారు. సో మీకంటూ మీకు కూడా ఒకటి ఉండాలి కదా, కొంచెం దీని కూడా కూడా ఆలోచించుకోండి. ఒక రిక్వెస్ట్గా మీకు చెప్తున్నాం. చూద్దాం మీరే రానున్న రోజులు ఏం చెప్తారు అప్డేట్. ఇప్పుడు ఈయన కానీ చెప్తే కానీ మనకు తెలియదు అది ఎంతవరకు నిజమో అబద్ధం. మరో వీడియో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.